మంచిది. ఇక్కడ యూదయ అరణ్యంలో యోహాను బాప్తిస్మిచ్చి యోహాను అక్కడ అందరికీ బాప్తిసం ఇస్తున్నాడు. ఎవరైతే మారు మనసు పొందుతారో వాళ్ళకి బాప్తిసం ఇస్తున్నారు. ఇక్కడ మారు మనసు అంటే ఏంటి? యూదయ అరణ్యములో ఆ పట్టణములో చాలా మంది మారు మనసు లేక యేసు ప్రభువుని అంగీకరించకుండా ఉన్నవారు. వాళ్ళ కోసము బాప్తిజం ఇస్తున్న యోహాను చెప్తాడు. ఏమంటే చూడండి, మూడవ అధ్యాయం చూడండి, మూడవ అధ్యాయం ఫస్ట్ వచనం.
ఆ దినముల యందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
ఆ దినముల యందు బాప్తిజం ఇచ్చే యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందుడని యూదయారణ్యములో ప్రకటించుండెను. చాలు.
ప్రభు
ఇక్కడ చూడండి, యోహాను ఆయనకున్న భారము, దేవుని పట్ల భారం ఉండి ఆయన చెప్తున్నాడు, పరలోక రాజ్యం సమీపించున్నది, అందరూ మారు మనసు పొంది బాప్తిజం పొందండి. బాప్తిజం అంటే ఏంటి? మనం అందరూ పొందుంటాం బాప్తిజం తెలిసి, మన మ్యారేజ్ కోసం అందరూ బాప్తిజం ఉంచబడతాం. కానీ తర్వాత మనము I don't know about the baptism. Baptism అంటే మాకు తెలియదు, ఏదో పెళ్లి కావాలి కాబట్టి బాప్తిజం తీసుకుంటాం. క్వాలిఫికేషన్ ఏంది పెళ్లికి? బాప్తిజం. క్రైస్తవులుగా అంటే బాప్తిజం కూడా సరిపోద్దా? అది ఈ లోకానుసారం సరిపోద్ది. కానీ దేవునికి బాప్తిజం అని ఎలా ఉండాలంటే మారు మనసు పొంది ఉండాలా. మారు మనసు అంటే ఏంటి? మన చేసే తప్పుల్ని మనము గుర్తించాలి ఫస్ట్. అంటే మనము దేవుడి యొక్క వాక్యాన్ని మనం లోబడుతున్నామా, దేవుని సన్నిధి మనం వెళ్తున్నామా, మన ప్రవర్తన ఏంటి, మన చూపులు ఏంటి, మన విధానం ఏంటి అనేది మనం ఎప్పుడు గ్రహించి ఎప్పుడైతే మనసు మార్చుకుంటామో, తప్పు నుంచి మంచికి వస్తామో అదే మారు మనసు. ఈ లోకంలో మనము కూడా మొదట బాప్తిజం వచ్చే రోజుల్లో మనం బాప్తిజం తీసుకోముందు మనం కూడా ఎన్నో మన మనసు కానీ మన క్రియలు ఇలా ఎలాగో ఉంటాయి. కానీ బాప్తిజం రోజు మనం పాస్టర్ చెప్తాడు, అయా మీ పాపములన్నీ ఈ దినము నువ్వు ఎప్పుడైతే ఉంచబడ్డావో నీళ్ళలో నీ పాపాలన్నీ చనిపోయాయి. అంతేకాదు నీ పాపం నిమిత్తం నువ్వు చనిపోయిన వాడివి, నీ పాపములను గుర్తు చేసుకోవద్దు అని ఆయన చెప్తాడు పాస్టర్. అలాగే మనం బాప్తిజం అవుతాము. తర్వాత మళ్ళా మనము మారు మనసు తగినట్టు మనం జీవించు. ఇలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలాగా యోహాను ఆయన బాప్తిజం ఇస్తుంటే చాలా మంది అక్కడ మారు మనసు పొంది బాప్తించుకుంటారు. అలా వస్తుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఐదవ అధ్యాయము 3-5.
ఆ సమయమున యెరూషలేము వారును, యూదయ వారందరును, యొర్దాను నది ప్రాంతముల వారందరును,
ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరూ యొర్దాను తీర ప్రాంతమున
యొర్దాను నది ప్రాంతముల వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసము పొందుచుండిరి.
ఆ ఆ ఆ ఓకే ఆ ఆ ఆ ఆ ఆ
అతడు పరిసయ్యులలోను సద్దుకయ్యులలోను అనేకులు బాప్తిసము పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
ఆ ఆ
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
ఇక్కడ చూడండి, ఇక్కడ అక్కడ యూదయ అరణ్య ప్రాంతంలో యోహాను చెప్పాడు, అంటే పరలోక రాజ్యం వస్తుందయ్యా, మీరందరూ మారు మనసు పొందితే మీకు నేను బాప్తిసం ఇస్తాను, మీరు పరిశుద్ధులుగా దేవునితో పనివారు ఉంటారని చెప్పాడు. అంటే ఇక్కడ అందరూ వస్తున్నారు బాప్తిసానికి. అక్కడ కొందరు ఉన్నారు, ఎవరు? లోకానుసారంగా పరిసయ్యులు, సద్దుకాయలు ఉన్నారు కదా, వీళ్ళు కూడా వస్తున్నారు బాప్తిసానికి. సరే బాప్తి తీసుకున్నారు, వాళ్ళు కూడా ఇచ్చాడు బాప్తిసం యోహాను. ఇస్తూ ఆయన ఒక మాట చెప్తాడు, ఏమంటే అని బాప్తిసం ఇచ్చారు. ఆయన చూశాడు, చూసి సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నట్టుగా నీకు బుద్ధి చెప్పువాడెవడు? మారు మనసు తగిన ఫలం ఫలించుడి. చూడండి, ఇక్కడ మనమందరం కూడా ఏదో గొర్రె ఒక గొర్రె పోతే అన్ని గొర్రెలు పోతుంటాయి. మనం కూడా క్రైస్తవులుగా పండగ పెళ్లి కావాలంటే బాప్తిసుకుంటాం. ఇలాగనే మనం కూడా ఏంటంటే ఇక్కడ కూడా పరిసయ్యులు, సద్దుకాయలు బాప్తిసుకుంటారు. వాళ్ళు మారు మనసు పొందల, ఏదో ఫార్మాలిటీగా వెళ్తున్నారు. నేను కూడా యేసుక్రీస్తు అని వాళ్ళు వెళ్తున్నారు. ఆయనకి తెలిసింది, ఆయన ఆత్మ ఆయన చెప్పాడు, సర్ప సంతానమా, సర్ప సంతానమా, ఏమంటాడు, మీరు రాబో ఉగ్రత మీరు గురి కావద్దు. అంటే ఊరక మనం బాప్తీసం తీసుకున్న మాత్రం మనం మారు మనసు పొందితే అది చాలా ఉగ్రత అంట. మనం కూడా క్రైస్తవులుగా ఈ లోకంలో ప్రజలు చర్చికి వస్తాం, పాటలు పాడతాం, వాక్యం చెప్తాం, డైలీ వస్తాం. But what about our heart? మన హృదయం ఎలా ఉంది? మన హృదయం ఎలా ఉంది? దేవునికి అంగీకారం ఉందా? దేవునికి ప్రీతికరంగా ఉందా? దేవుడు మనం మెచ్చుకుంటున్నాడా? మన సాక్ష్యం మనం చూసుకోవాలి. అది అప్పుడే మన క్రైస్తవత్వానికి ఒక మంచి నిదర్శనం. ఇలాగా తర్వాత చూడండి, అంటే బాప్తిజం ఎలా తీసుకోవాలి? బాప్తిజం అనేది ఊరక నీళ్ళతో మునిగితే మన బాప్తిజం వచ్చేస్తుందా? నీళ్ళతో మునిగితే మనకి ఇదేమన్నా మంత్రమా? ఇది మంత్రం కాదు, ఇది ఒక శక్తి, ఇది ఒక ఆత్మ. ఇప్పుడు వరకు ఏదో మనం ఫార్మాలిటీగా వాక్యంలో ప్రార్థన ఇలాగా చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 11వ వచనం చూడండి, 11వ వచనం.
మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిసమిచ్చుచున్నాను.
మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చున్నాను, అయితే నా వెనక వచ్చున్నవాడు నాకంటే శక్తివంతుడు,
అయితే నా వెనుక వచ్చుచున్న వాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను.
ఆయన చెప్పులు మోయుటకైను నేను పాత్రుడు కాను.
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసమిచ్చును.
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును. చాలు. చూడండి, ఇక్కడ యోహాను ఆయన ఒక సేవకుడు లాంటి వాడు. ఆయన అందరికీ బాప్తిసం ఇచ్చాడు. కానీ అంత మాత్రం నా బాప్తిసం సరిపోద్దా? ఈ లోకంలో మనం కూడా పెళ్లికి బాప్తిసం సరిపోద్దా? అది కాదు. దేవుని యొక్క ఆ ఆత్మ చేత, ఆయన ఆత్మ చేత మనం అందరం చేయాలా? ఫిల్అప్ అవ్వాలి. ఆయన ఆత్మ మనల్ని నింపడాలి. అగ్ని చేత ఆత్మ చేత మనం నింపడి మనలో ఉన్న చెడు క్రియలు, చెడు అలవాట్లన్నీ మనం తీసివేయబడాలి. అప్పుడే నిజమైన బాప్తీసం. ఆ బాప్తీసం అనేది రెండు రకాలు, నీళ్ళ కాలంగా ఒకటి, ఆత్మీయంగా. రెండు జరిగితే మనము దేవునికి బాప్తీసం అనేది నీళ్ళతో ఈ యొక్క సమాజంలో మనము నా యొక్క విట్నెస్, సాక్ష్యం, నేను బాప్తీసం పొందాను ఇవాళ నుంచి అనేది సమాజానికి, సంఘానికి మనం ఇచ్చే ఒక సాక్ష్యం. అంతేగాని దాని ద్వారా మనము దేవుని యొక్క మనం పొందలేము. దేవుని యొక్క పొందలైతే దేవుడు మనతో అన్ని విధాలుగా మాట్లాడు. నీలో నాలో దేవుని యొక్క ఉంటే మనము తప్పుడు ఒక వేరే దేవునికి దూరంగా మనం ఉండలేము. ఒకవేళ దేవుని దగ్గర దూరం అయినప్పటికీ దేవుడు మనల్ని దగ్గరికి చేరుస్తాడు. బైబిల్లో ఒకటి ఉంది కదా, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినను ఆయన మళ్ళా తిరిగి దేవుని దగ్గరకు చేరుతాడు. కాబట్టి నీలో నాలో ఆ దేవుని ఆత్మ ఉందంటే ఒకసారి పడిపోయినా దేవుడు నీకు చెప్తాడు, ఇది తప్పు, ఇది తప్పు అని చెప్తాడు. అప్పుడు మనం ఏం చేయాలా? మనము మారు మనసు పొంది దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగి మనం దేవునిలో ఉండాలి. ఇలాగా ఇక చూడండి, ఇక మనమేది బాప్తిసం అనేది నీళ్ళతో మనమే కాదు, మనలాగే యేసుక్రీస్తు కూడా బాప్తిసం పొందాడు. మనమే కాదు, మనతో పాటు యేసుక్రీస్తు కూడా బాప్తిసం తీసుకున్నాడు. ఆయన ఈ లోకాన్ని కూడా సాదృశ్యంగా మనకి సాక్షిగా, మనకి ఒక ఏమంటే మోరల్గా, ఆయన ఒక మనకి ఒక మోరల్ ఆయన మనకి ఒక చూపించి ఆయన చూపించాడు. ఆయన కూడా ఈ లోకానుసారంగా ఆయన మానవుడు ఉన్నప్పుడు బాప్తిసం పొందుతాడు యోహాను చేత. అప్పుడు యోహాను వాడు ఏందయ్యా నీవు నేను ఏమాత్రం నీకు నేను బాప్తించేవాడు కాదు అంటాడు. నీ చెప్పులు ఏమంటాడు నేను యోగ్యుని కాదు అని చెప్తారన్నమాట యోహాను. కానీ ఆడ యేసుక్రీస్తు బాప్తిసం చూడండి, 13వ వచనం చూడండి, 13వ వచనం.
ఆ సమయమున యోహాను చేత బాప్తిసము పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను.
ఆ సమయమున యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను.
అందుకు యోహాను,
చెప్పండి.
అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసము పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింప చూచెను గాని యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను.
చాలు.
గనుక అతడు అలాగు కానిచ్చెను.
చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు వచ్చి నాకు కూడా బాప్తిసం అంటే యోహాను నిరాకరిస్తాడు. నేనేందయ్యా నీకు ఇచ్చేది, నువ్వు దేవుని కుమారుడివి, ఆ మనిషి కుమారుడివి, నీకు ఇచ్చేది నేనేంది అంటే అప్పుడు అంటాడు యోహాను, అయా నువ్వు ఈ రోజు ఇవి నీతి నిమిత్తము ఈ కార్యములు చేయాలి అని చెప్పినప్పుడు అప్పుడు యోహాను బాప్తిస్తాడు. బాప్తిసిన తర్వాత చూడండి ఎంత అద్భుతం జరుగుతుందో.
యేసు బాప్తిసము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను.
యేసు
ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
చాలు. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందుతారో ఒక్కసారిగా అంటే ఆయన మీదకి ఒక పావురం వచ్చి ఆత్మతో నింపబడి నేనేనే ఆనందించడానికి ఒక గొప్ప శబ్దం వచ్చి ఎంత అద్భుతంగా తెలుసాడా అంటే నీకు నాకు బాప్తిసం పొందిన తర్వాత అలాంటి పావురాలు వచ్చాయా? అలాంటి పావురాలు రావసరం లేదు. మన ఆత్మలో మనం మారు మనసు పొందితే చాలు. కాబట్టి ఎవరైతే దేవుని ఆత్మ నింపడతారో వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దేవుళ్ళు వాళ్ళు ఆనందిస్తారు. ఎంత బాధ వచ్చినా కూడా దేవుళ్ళు ఆనందిస్తారు. నా మటుకు నేనైతే ఎంత బాధ వచ్చినా కూడా నేను దేవుని ఆత్మ నేను జీవిస్తాను, దేవుని పరంగా ఆనందిస్తా. దేవుని ఆత్మ మనకి ఎంతగానో సహాయం చేస్తుంది. మనకి ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, అన్నిటి కూడా దేవుని ఆత్మ మనల్ని దర్శిస్తుంది, మనల్ని ఆదరిస్తుంది. ఇలాగా మీరు మాత్రం మీకు తెలుసు, నాకంటే మీకు కూడా దేవుని ఆత్మ మిమ్మల్ని ఎంతగానో నడిపిస్తుంది. కాబట్టి మీరు దేవునిలో కొనసాగుతూ ఉన్నారు. ఓకేనా? అలాగనే ఇంకా ఇక్కడ మనం నేర్చుకున్నాం, ఇక్కడ బాప్తిజం పొందడం వల్ల మనకి దేవునిలో మనం పాలుభాగస్తులుగా దేవుని ఆత్మలో నింపడతామని తెలుసుకున్నాం. ఇక్కడ ఎప్పుడు బాప్తిజం పొందాలి? మారు మనసు పొందితేనే బాప్తిజం తీసుకోవాలి. బాప్తిజం తర్వాత దేవుని ఆత్మ మనలో నింపబడాలి. అప్పుడే బాప్తిజానికి ఒక గొప్ప అది నిదర్శనం అన్నమాట. అలాగనే ఇక్కడ పరలోక బాప్తిజం పొంది మారు మనసు పొంది దేవుని జీవిస్తూ మనం ఏం చేస్తాము? పరలోక రాజ్యానికి వారసులు అవుతాం. పరలోక రాజ్యం పోవాలంటే ఇప్పుడు మనం ఒక ఏదన్నా ఒక ఎంట్రీ ఏదన్నా ఎక్కడ వెళ్ళాలంటే ఇంకా మనకి ఎంట్రీ పాస్ కావాలి. ఎక్కడికైనా వెళ్ళాలంటే మనకి ఎంట్రీ కావాలి, ఒక టికెట్ కానీ, ఒక మన బస్సు ఎక్కాలన్నా ఒక టికెట్ కావాలి. ఇప్పుడైతే మహిళలకి బస్సు ఫ్రీ అనుకోండి, కానీ మామూలుగా అయితే ఒక బస్సు ఎక్కాలంటే బస్సు మనం టికెట్ పే చేయాలి. అప్పుడే మనకి మనం కండక్టర్ మనల్ని జర్నీ చేపిస్తాడు. అలాగనే మనం కూడా పరలోకంలో వెళ్ళాలంటే మనకి ఏం కావాలి? మారు మనసు పొంది బాప్తీసం పొంది విశ్వాసంతో జీవించాలి. అప్పుడే మనం పరలోకంకి వారసులు అవుతాం. చూడండి, ఇంకా మత్తయి సువార్త 22వ అధ్యాయం చూడండి. 22వ అధ్యాయము 22వ అధ్యాయం 10వ వచనం. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసి కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెళ్లిశాల నిండెను.
మంచివారిని పోగు నిండెను.
రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెళ్లి వస్త్రము ధరించుకొని ఒకరిని చూచి, స్నేహితుడా, పెళ్లి వస్త్రము లేక ఇక్కడ ఎలాగో వచ్చితివి అని అడగగా వాడు మౌని ఉండెను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక విందుశాలలో విందులో రాజు ఉన్నాడు. ఆ విందుకి అందరూ పిలువబడ్డారు, చెడ్డవారేమి మంచివారేమి అందరూ పిలువబడ్డారు. అందరూ ఆ విందుకి వెళ్ళిన తర్వాత ఆ విందులో కూర్చున్నప్పుడు అక్కడ రాజు చూస్తాడు. మనం కూడా ఒకప్పుడు ఏమైనా పెళ్లికి వెళ్ళినప్పుడు మనం కూడా భయపడుతుంటాం, తిరిగి పిల్లలు పెళ్లికి వెళ్తే. ఓకే, అలాగనే ఇక్కడ అందరూ పెళ్లికి పిలువబడరు, ఎవరు మంచివారేమి చెడ్డవారేమి. ఆ విందుకి పిలువబడితే అక్కడ రాజు చూస్తుంటాడు. ఆ రాజు ఎవరు ఇతను, ఇతనికి పెళ్లి వస్త్రములు లేవు, అందరికీ పెళ్లి వస్త్రములు. మనం పెళ్లికి వెళ్ళామంటే మనం చాలా చక్కగా రెడీ వెళ్తాం. కానీ ఇక్కడ అందరూ పెళ్లికి వెళ్ళారు, అందరూ వెళ్తే ఒక అతనికి పెళ్లి వస్త్రం లేవంట. ఆ పెళ్లి వస్త్రం లేకపోతే రాజు అడుగుతాడు, ఏమయ్యా నీకు పెళ్లి వస్త్రం ధరించుకోవాలంటే అతను మౌని అయిపోతాడు. మౌని అయినప్పుడు అతను చూడేటప్పుడు మౌని అయినప్పుడు ఏం తెలుసా? చదవండి 13.
అంతటా రాజు వీని కాలు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను.
అంతటా రాజు వీని కాలు చేతులు కట్టి వెలుపటి చీకటిలోకి త్రోసివేయడి, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుటయు ఉండునని పంజాబ్ చెప్పిన చాలు. చూడండి ఇక్కడ, విందు జరుగుతున్నప్పుడు అందరూ పిలువబడ్డారు, చెడ్డవారే మంచివారే. ఇక్కడ పెళ్లి వస్త్రములు అంటే మన యొక్క మారు మనసు, మన యొక్క వాక్యము, మన సాక్ష్యము, మన బ్రతుకు ఎలా ఉంది అనేది ఇక్కడ చూపించు. వస్త్రం అంటే పెళ్లి వస్త్రములు మనం ఏంటంటే ఈ లోకానుసారంగా పెళ్లి వస్త్రం సూటు ఇప్పుడు వెళ్తాం. కానీ దేవుడు ఇక్కడ ఏమంటాడు, ఇక్కడ పెళ్లి వస్త్రములు అంటే మన విధానం ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పేసి ఇక్కడ నీవు నేను కూడా రేపు దేవుని యొక్క రాకడికి పిలువబడతాం. అందరూ పిలువబడతాం. పిలువబడ్డప్పుడు దేవుడు ఇక్కడ టెస్ట్ చేస్తాడు. ఎవరు ఎలా ఉన్నారు, ఎవరి పాపం ఎలా ఉంది, ఎవరు వాళ్ళ సాక్ష్యం ఎలా ఉందని చెప్పేసి దేవుడు క్వశ్చన్ చేస్తాడు. ఇక్కడ మనం చూసాం కదా, విందుశాలలో ఎలా అయితే రాజు అతనికి వస్త్రం లేకపోతే ఎలా క్వశ్చన్ చేశాడో, అక్కడ కూడా దేవుడు నిన్ను నన్ను క్వశ్చన్ చేస్తాడు. అప్పుడు మనం ఏం సమాధానం చెప్తాము? మనమే ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ విందుశాలలో ఆ బిడ్డకి అతనికి వస్త్రము లేనందున ఏం చెప్పాడు అండి? ఇతనిని చేతులు కాళ్ళు కట్టి చీకటిలోనికి త్రోసివేయండి అని చెప్పాడు. చీకటిలో కంటే ఇది నరకము. నరకం అంటే ఏంటి? అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ ఆయన ఎంత అనుకోవచ్చు. కొందరు అంటారు, ఇక్కడ లోకంలో అంటారు, ఎవరు చనిపోతే దగ్గరికి రా అంటారు, చనిపోతే ఎవరికి ఎవరు రా అంటారు. కానీ ఇప్పుడు మన చనిపోయామంటే పరలోకం కూడా దాని రెండు ఉంటాయి. ఈ లోకంలో చెడు మంచి ఎలా ఉందో అలాగనే పరలోకంలో నరకం రెండు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ రాజు చెప్తాడు, కాళ్ళు చేతులు కట్టేసి చీకటిలో త్రోసివేయండి, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుటయు ఉండని పరిచారం చెప్పాను. చూడండి ఇక్కడ అది ఇక్కడ. కాబట్టి నీవు నేను రేపు పరలోకంలోకి వెళ్ళాలా నరకంలోకి వెళ్ళాలా ఒకసారి ఆలోచించుకో. ఆ పెళ్లి విందులో ఎవరైతే ఆ పెళ్లి విందులో వస్త్రము లేకున్నాడో అతని పరిస్థితి ఏమైంది? నరకంలోకి చీకటిలోకి వేయబడ్డాడు. ఇలాగే రేపు నీవు నేను దేవుని యొక్క రాకడలో ఎలా ఉంటాం ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. అలాగనే మత్తయి సువార్త 20వ అధ్యాయం, 25వ అధ్యాయము, 25వ అధ్యాయం చదవండి. 25:1 నుంచి.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకల పోలి ఉన్నది.
వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు.
వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు.
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు.
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకుని పోయలేదు.
బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి.
బుద్ధి గలవారు తమ దివిటీలో కూడా సిద్ధెలలో నూనె తీసుకొని పోయినారు.
పెళ్లి కుమారుడు
చాలు చాలు. చూడండి, ఇక్కడ మనము మన ఇంట్లో కూడా దివిటీల్లో నూనె లేకపోతే దివిటీ ఎలుగుద్దా? మన సెల్ ఫోన్ ఛార్జింగ్ లేకపోతే ఛార్జింగ్ సెల్ ఫోన్ రన్ అవుద్దా? సెల్ ఫోన్ ఛార్జింగ్ కావాలి. అలాగనే సెల్ ఫోన్ ఛార్జింగ్ ఉంటేనే మొబైల్ రన్ అవుతుంది. అలాగనే దివిటీలో నూనె లేకపోతే దివిటీ వెలుగుద్దా? వెలగదు. ఒక వెలిగించిన కూడా ఆరిపోతుంది.
అలాగా ఇక్కడ మనం ఒక ఉపమానం చేస్తున్నాం. ఇక్కడ దేవుడు మనకి వచ్చిన ఉపమానం ఏంటంటే 10 మంది కన్యకలు ఉన్నారు. 10 మంది కన్యకలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన సంఘం కావచ్చు, ఎవరైనా ఇష్టం. 10 మంది కన్యకలు ఉంటే ఐదుగురు కన్యక, 10 మంది దగ్గర దివిటీలు ఉన్నాయి, దివిటీలు ఉన్నాయి, గుడ్డులు ఉన్నాయి. ఆ దివిటీలు 10 మందికి ఉన్నాయి. కానీ ఐదుగురు దగ్గర దివిటీలు ఉన్నాయి. ఆ ఐదుగురు దగ్గర దివిటీలతో ఆయిల్ ఉంది, అంటే నూనె ఉంది, నూనె నింపబడి ఉంది. వాళ్ళు వివేకులు. వివేకం అంటే జరగబోయేది జరిగేది చెప్పేవారు వివేకులు అంటారు. అంటే ఒకవేళ నాకు ఈ రోజు వర్షం పోతే కరెంటు పోతే ఏం చేయాలని వచ్చేవాళ్ళు వివేకులు అన్నమాట. లేదా కాకుండా ఆ కరెంటు పోయినప్పుడు డ్యూటీలో నూనె లేకపోతే ఏముంది, మనం వెలిగించవచ్చా? చీకట్లో ఉండాలి. కాబట్టి ఇక్కడ ఐదుగురు వివేకమైన కన్యకలు దివిటీలు పట్టుకొని ఆయన పెళ్లి కుమారుడి కోసం ఎదురు చూస్తున్నారు. పెళ్లి కుమారుడు అంటే ఎవరంటే యేసుక్రీస్తు. యేసు ప్రభు కోసము పరలోక రాజ్యం వస్తున్నప్పుడు మనము ఆ దేవుడి కోసం ఈ 10 మంది కన్యకలు ఎదురు చూస్తున్నారు. కానీ ఇందులో ఐదుగురికి దివిటీల్లో నూనె ఉంది కాబట్టి వాళ్ళు చూడండి ఇక్కడ కొందరికి మొదట ఐదుగురు వివేకమైన కన్యకలు వాళ్ళ డ్యూటీలో నూనె ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు యేసుప్రభు రావడం ఆలస్యమైంది. ఆలస్యమైనప్పుడు మిగతా వివేకమైన కన్యకలు వాళ్ళ డ్యూటీల్లో ఉన్న కొంచెం అంత నూనె ఉంటే అది అయిపోయింది. ఇంకా దేవుడి యొక్క రాకడ లేట్ అయింది, ఆలస్యమైంది. అప్పుడు ఏమైంది? ఇప్పుడు వివేకమైన కన్యకలు దేవుని కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. మనం కూడా ఈ లోకంలో చాలా మంది దేవుని యొక్క వాక్యం, దివిటి అంటే దేవుని యొక్క బైబిల్, ఆయన ఇచ్చిన వాక్యం. ఆ ఆయిల్ అంటే ఆయన వాక్యం మన ప్రతిదినం మనలో ఉండాలి. ఆయన ఆత్మ మనలో ఎప్పుడు ఉండాలి. ఆ ఆయిల్ అంటే ఆయన ఆత్మ మనలో ఎప్పుడు ఉంటే మనం ఆయన వచ్చిన లేట్ అయినా కూడా మనం ఆయన ఆత్మతో మనము ఆయన్ని కొనియాడదాం. ఇక్కడ అక్కడ దివిటీలు బుద్ధి లేని కన్యకలకు దివిటీలు ఆయిల్ లేదు కదా. అలాగనే ఎవరైతే దేవుని వాక్యం లేదో వాళ్ళు బుద్ధి లేని కన్యక లాంటి వాళ్ళే. ఎవరైతే వాక్యం కలిగి ఉంటారో, దేవుని ఆత్మ కలిగి ఉంటారో వాళ్ళు బుద్ధి కలిగిన కన్యకులు. కాబట్టి ఈరోజు ఈ ఉపమానం మనం నేర్చుకోవాలంటే మనం బుద్ధి లేని కన్యకులమా, బుద్ధి ఉన్న కన్యకులమా, రెండే రెండు మనం ఆలోచించాలి. ఎవరైనా సరే మనము బుద్ధి ఉన్న కన్యకులైతే మనం ఏం చేయాలా? ప్రతిదినము దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క ఆజ్ఞని మనం కైకొంటూ దేవునితో మనం కొనసాగుతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఏమైంది తెలుసా? లాస్ట్ చూడండి ఇక్కడ 25వ అధ్యాయము 7వ వచనం.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకియ్యుడని బుద్ధిగల వారిని అడిగిరి.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి ఓకే,
అందుకు బుద్ధిగల కన్యకలు
చాలు చాలు. చూడండి, ఇక్కడ బుద్ధి లేని కన్యకలు వాళ్ళ దీంట్లో ఆరిపోయినాయి. బుద్ధి లేని కన్యకల యొక్క దీంట్లో ఆయిల్ ఉంది. వాళ్ళు వాళ్ళ దీంట్లో ఉంటూ ఉన్నాయి. వాళ్ళు అడుగుతారు, బుద్ధి లేని కన్యకలు, నాకు కొద్దిగా మాకు కొద్దిగా ఆయిల్ వేస్తారంటే ఏమంటారు వాళ్ళు? ఆయిల్ మిగిలిగిస్తే వాళ్ళు సరిపోదు కదా. ఎవరి ఆయిల్ వాళ్ళదే, ఎవరి ఆత్మ వాళ్ళదే, ఎవరి బాధలు వాళ్ళే. కాబట్టి ఇక్కడ ఎవరి ఆత్మ వాళ్ళే. దేవునితో నీకు సంబంధం ఎవరు? ఇక్కడ ఎవరో పాస్టర్ ప్రార్థన చేస్తే కాదు, దేవునితో నీకు నాకు సంబంధం ఎలా ఉంది అని ఆలోచించుకోవాలా. ఇక్కడ బుద్ధి కనుక కొందరు ఈ లోకంలో కొందరు ఎవరైనా ఆత్మీయంగా ఎదిగితే కొంత అసూయపడతారు. ఎందుకంటే వాళ్ళు దేవుడిని వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు, దేవుడి ఆత్మ వాళ్ళు జీవించి వాళ్ళు డెవలప్ అవుతున్నారు. కానీ మనం ఏం చేయాలి? వాళ్ళ వల్లే వాళ్ళకంటే దేవుళ్ళు ఇంకా మనం అభివృద్ధి చెందాలని ఆలోచన మనకు ఉండాలి. అలాగా చూడండి, ఇక్కడ బుద్ధి లేని కన్యకలు అడుగుతున్నారు, నాకు కొద్దిగా ఆయిల్ ఇవ్వండి బెగ్గింగ్ చేస్తున్నారు, అడుగుతున్నారు. అదే వాళ్ళు బుద్ధి లేని కన్యకలు బుద్ధి లేని కన్యకలాగా వాళ్ళు ఆయిల్ నింపుకోండి, ఇలాంటి ప్రాబ్లం ఉండదు కదా. రేపు కూడా ఒకవేళ దేవుడు రాకడ వస్తే కొంతమంది ఎంతమంది కొంతమంది ఏడో పడతారు. పరలోక రాజ్యంలో వచ్చినప్పుడు, ఆయన యొక్క రాకడ వచ్చినప్పుడు కొంతమంది ఎవరైతే దేవుళ్ళలో బాగా ఉంటారో ఆయన ఆత్మలో వాళ్ళు ఏమంటారు, దేవుడిని ఎత్తబడతారు, మిగతా వాళ్ళు విడవబడతారు. కాబట్టి ఈరోజు మనం కూడా ఈ యొక్క ఉపమానం నేర్చుకోవాలంటే మనం కూడా బుద్ధి గల కన్యక వలె ఆ ఆయిల్ నింపుకొని ఆ పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తు కొరకు మనము ఎదురు చూడాలి. చూడండి, 9వ వచనం.
అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలవేమో, మీరు అమ్మవారి వద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి.
అందుకు
వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్న వారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
చాలు. చూడండి, ఇక్కడ బుద్ధి లేని కన్యకలు ఏమంటారు? యేసుక్రీస్తు ఎప్పుడు వస్తారులే, ఆయన ఎప్పుడు వస్తాడో మనం ఏమని ఆలోచిస్తే ఏదో ఫార్మాలిటీగా పడుతున్నారు డ్యూటీలు. మనం కూడా ఏదో ఫార్మాలిటీగా చర్చికి వస్తాం, వెళ్తా ఉంటాం. ఏదో ఆ సండే కదా చర్చికి వస్తాం వెళ్తాం, ఏముంది, మనం క్రైస్తవులమే, హిందువుల్లాగా మనం కూడా వెళ్తాం, అందరూ దేవాలయం మనం వెళ్తాం దర్శనం. అంతేగాని మనం ఎంత ఆత్మీయంగా వెళ్తున్నామా, ఎందుకు వెళ్తున్నామా ఆలోచన మనం ఆలోచించాలి. చూడండి, ఇక్కడ బుద్ధి లేని కన్యకలు దేవుడు వచ్చాడు. దేవుడు వస్తే డ్యూటీలో ఆయిల్ లేదు. ఏం చేసినప్పుడు అడుగుతున్నారు ఏమని, వాళ్ళు ఏమంటారు? బుద్ధి కన్యకలు, అయ్యా మేము ఇచ్చామనుకోండి మాకు చాలదు మీకు చాలదు. సరే మీరు ఏం చేస్తారు? మీరైనా వెళ్ళి కొనుక్కోవాలంటే టైం లేదు. పెళ్లి కుమారుడు మన కోసం వెయిట్ చేస్తాడా? పెళ్లి ముహూర్తాలు ఆగుతాయా? మన లోకానుసారం చూస్తే లోకానుసారంగా పెళ్లి ముహూర్తాలు ఆగవు, ఎవరి కోసం ఆగు, అది అయిపోతుంది. అలాగనే ఆ రోజు దేవుడు వచ్చాడు, పెళ్లి కుమారుడుగా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఏమైంది? బుద్ధి కన్యకలకి ఆయిల్ లేవు. వాళ్ళు వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితి. అలాగే మనం కూడా దేవుని యొక్క వచ్చినప్పుడు ఆ రోజు నేను రక్షించబడతాను, ఆ రోజు నేను మారు మనసు పొందుతానంటే.